ఉద్యోగ కలల కోసం బెల్లంపల్లికి రండి. మెగా జాబ్ మేళా నిరుద్యోగులకు బంగారు అవకాశం. ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి. బెల్లంపల్లి ఏఎంసీ మైదానంలో రేపు జరగనున్న సింగరేణి సంస్థ ఆధ్వర్యంలోని మెగా జాబ్ మేళా నిరుద్యోగ యువతకు బంగారు అవకాశమని బెల్లంపల్లి ఎమ్మెల్యే గౌరవ శ్రీ గడ్డం వినోద్ వెంకటస్వామి పేర్కొన్నారు. శనివారం బెల్లంపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉద్యోగం కోసం నగరాలు తిరిగే అవసరం లేదు. బెల్లంపల్లిలోనే వేల ఉద్యోగాలు అందుబాటులోకి వస్తున్నాయి. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని సూచించారు. ఈ మేళా తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు సింగరేణి సంస్థ యువత ఉపాధి కోసం చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించబడుతోందని తెలిపారు. ఈ సమావేశంలో sub collector Manoj IAS, Singareni GM Radhakrishna, Bellampalli ACP Ravikumar పాల్గొన్నారు. ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామి మరింతగా మాట్లాడుతూ, ఈ మేళలో సుమారు 75 కంపెనీలు పాల్గొంటున్నాయి. IT, medical, mining, marketing, education, service రంగాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికే సుమారు 9000 మంది నిరుద్యోగ యువకులు, యువతులు నమోదు చేసుకున్నారు అని వివరించారు.